ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
సో చాలా మందిలో ఉన్న మైట్స్ ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత పల్సెస్ తింటే ఇన్ఫెక్షన్ వస్తుందా? మనకి ఏదైనా గాయమైనప్పుడు కూడా పప్పు తినొద్దని చెప్తూ ఉంటారు. అంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, గాయాలైనప్పుడు కానీ డెలివరీస్ తర్వాత, సర్జరీస్ తర్వాత కొన్ని ఫుడ్ని అవాయిడ్ చేయమని చెప్తుంటారు. పల్సెస్ వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుందా? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇది అంటే ఎప్పటి నుంచో మన పాతకాలం నుంచి వస్తున్న కొన్ని కొన్ని ట్రెడిషన్స్ని మనం ఇప్పటికి కూడా ఫాలో అవుతూ ఉన్నాం, కొన్ని సర్టెన్ థింగ్స్. అలాంటిదే ఇదొకటా, లేకపోతే నిజంగానే పల్సెస్ తీసుకుంటే మన ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
రైట్. ఒక చిన్న స్టోరీ చెప్తానండి. సో ఇది నేను ఫస్ట్ ఇయర్, అంటే మెడికల్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్. అప్పుడు మా తమ్ముడికి ఒక గాల్ బ్లాడర్ సర్జరీ అయిందనమాట. గాల్ బ్లాడర్ సర్జరీ అయినప్పుడు సర్జరీ అయిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాను నేను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అందరు ఫుడ్ తీసుకొని వచ్చారు వాడికి పెట్టడానికి. ఫుడ్ తీసుకొని పెడితే ఒక మా అమ్మ వచ్చి పప్పు అన్నం కలుపుకొని వచ్చిందనమాట. అందరూ చుట్టుపక్కల బంధువులు అందరూ ఉన్నారు. బంధువులందరూ వద్దు వద్దు పెట్టద్దు, పప్పు దినుసులు పెట్టకూడదు, సర్జరీ అయిపోయిన వెంటనే అది ఇన్ఫెక్షన్ అయిపోతుంది, చీము పడుతుంది, పుండులాగా మారిపోతుంది, తగ్గదని చెప్పారనమాట.
చీమ్ పట్టేస్తుంది.
అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తారు, అరే నువ్వు మెడికల్ స్టూడెంట్ కదా, పోయి డాక్టర్ని అడుగు అసలు పప్పు పెట్టచ్చా లేదా. నాకు తెలియదు, మనం ఫస్ట్ ఇయర్ స్టూడెంట్. పోయి డాక్టర్ని అడిగాను, సార్ ఇలా పెట్టచ్చా అంటే, నువ్వేం చదువుతున్నావు బాబు అన్నాడు. ఇలా ఫస్ట్ ఇయర్ సార్ అంటే తిట్టాడు, వాళ్ళకంటే తెలియలేదు, నీకేమైంది, పప్పులో ఏముంటుంది అని. ప్రోటీన్స్ ఉంటాయి, కొద్ది కార్బోహైడ్రేట్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, మినరల్, దీంట్లో ఏమి ఇన్ఫెక్షన్ ఎక్కువ చేస్తాయి? మనం లాజికల్గా ఆలోచిస్తే దీనివల్ల ఎటువంటి నష్టం లేదు, ఇంకా లాభమే ఉందన్నమాట. ఇంతే కాదు, ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా, లేకపోతే ఏదన్నా సర్జరీ అయినా, లేకపోతే ఎస్పెషల్లీ డెలివరీస్ అయినా, ఏదైనా కూడా ఏంటంటే మనోళ్ళు పథ్యం ఉండాలి అంటారు. పథ్యం ఉండాలి అంటే ఫస్ట్ చెప్పేది ఏంటంటే పప్పు దినుసులు తగ్గియాలి.
అవును.
పప్పు దినుసులు అంటే ఏంటి? పల్సెస్ అని అంటాం అనమాట. పల్సెస్ అంటే ఏమేమి వస్తాయంటే మనకు పప్పు కానీ, రాజ్మా కానీ, లేకపోతే శనగలు కానీ, వేరుశనగ కానీ, ఇవన్నీ మనకు పల్సెస్ కిందకి వస్తాయి. ఇవన్నీ ముట్టకూడదు అని చెప్తారనమాట.
మెయిన్గా కందిపప్పు అంటే జనరల్గా ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి.
కందిపప్పు, యా రైట్. దీంట్లో కొంచెం అంటే కొంచెం కూడా నిజం లేదు, మొత్తం అబద్ధమే. సో పల్సెస్లో ఏముంటుంది? మనకు మంచి విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్ కూడా ఉంటుంది దాంట్లో. సో ఫైటో హార్మోన్స్ కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏది బాడీకి చెడు చేసేది లేదంటే మంచి ఫైబర్ కూడా ఉంటుంది. ఏది బాడీకి చెడు చేసే అలవాటు, ఎస్పెషల్లీ ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ అంటే ఏంటి? మనకు ప్రోటీన్ నుంచి ఏం ఫామ్ అవుతాయి? యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి. బేసిక్గా ఈ యాంటీబాడీస్ ఎందుకు అవసరం అంటే ఒక ఇన్ఫెక్షన్తో ఫైట్ చేయడానికి అవసరం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రెగ్నెన్సీ అయినా, లేకపోతే ఏదైనా సర్జరీ అయినా, ఏదైనా దెబ్బ తగిలినా మనకేం కావాలంటే మంచి ఇమ్యూనిటీ కావాలి. మంచి ఇమ్యూనిటీ ఉన్నప్పుడు మన ఇమ్యూన్ సిస్టము బ్యాక్టీరియాతో కానీ, వైరస్తో కానీ, ఫంగస్తో కానీ, ప్రోటోజోవా పారాసైట్తో కానీ ఫైట్ చేసి దాన్ని చంపేస్తుంది. సో బేసిక్గా పప్పు దినుసులు కానీ ఇవన్నీ మీ ఇమ్యూనిటీని పెంచి మీరు ఇంకా డిసీజ్ నుంచి ఫాస్ట్గా కోలుకోవడానికి యూజ్ చేస్తాయి తప్పితే ఎటువంటి చెడు కలగజేయదు అనమాట.
ఓకే. మరి ఇదంతా అంటే మనం పాటించాల్సిన అవసరం లేదు అంటారా?
రైట్, డెఫినెట్గా అండి.
లైక్ ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, ఎవరైనా సర్జరీస్ తర్వాత.
రైట్. సో ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఎవరైనా కానీ ఏ టైంలో ఉన్నా పల్సెస్ తినొచ్చు. పల్సెస్ తింటే ఇంకా హెల్తీగా ఉంటారు. ఏవైతే ఈ వూండ్స్ ఉన్నాయో అవి బాగా క్విక్గా మానుతాయి. అదేవిధంగా మనకు వూండ్ హీలింగ్ కూడా మంచి ప్రోటీన్ అవసరం. దీంట్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికి కూడా మనకు ప్రోటీన్స్ అవసరం. అవే యాంటీబాడీస్గా మారుతాయి. సో వీటికి కూడా మనకు ప్రోటీన్ అవసరం. ఇవన్నీ తింటే ఏంటంటే వూండ్ అనేది చాలా క్విక్గా హీల్ అవుతుంది, పర్మనెంట్గా హీల్ అవుతుంది. అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ కూడా ఫైట్ చేస్తుంది అనమాట. అందుకనే పప్పు దినుసులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఒక సర్జరీ అయిన వెంటనే కానీ, ఏదైనా దెబ్బ తగిలిన వెంటనే కానీ రికవరీ ఫేజ్లో అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
మనకి ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే, మనం ఇంటర్నెట్ తీసుకుంటే ఒక యూట్యూబ్ కానీ లేకపోతే ఒక గూగుల్ కానీ ఏది తీసుకున్నా కూడా మనకు దాంట్లో 99% ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఫేక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇదంతా చెప్పేది ఎవరు? చదువురాని బాబాలు, చదువురాని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళతోనే నిండిపోయిందనమాట. సో మనం ఎవరి మాటలు వినాలంటే ఆ ఫీల్డ్లో ఎవరు ఎక్స్పర్ట్ వాళ్ళ మాటలు వినాలి తప్పితే ఒక బాబా బాబా అనేవాడు అసలు చదివిండడు. ఓకే, ఏమి చదువు రాని వాళ్ళందరూ బాబాల్లాగా తయారవుతున్నారు ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు. సో వాళ్ళకు వాళ్ళు మంచి యాక్టింగ్ చేయగలరు, మంచి డ్యాన్స్ చేయగలరు. సో వాళ్ళు అక్కడ చూపించాలి తప్పితే ఈ వాళ్ళకి సంబంధం లేని టాపిక్లన్నీ తెచ్చి ఏదో గూగుల్లో ఒక పేపర్ రివ్యూ చేసి లేకపోతే వాళ్ళకి బ్రెయిన్కి వచ్చింది ఏదో చెప్పడం అనేది చాలా తప్పు అనమాట. సో ఇవన్నీ అబద్ధాలు. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ టైంలో అయినా మంచిగా పల్సెస్ తీసుకోవచ్చు. దానివల్ల యూజ్ ఉంటుందే తప్పితే ఎటువంటి డ్యామేజ్ చేయదు అది.
ఓకే. సో పల్సెస్ని మనం అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు జనరల్గానే. సో ఈరోజు మనతో ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ అబ్డామినల్ ఎక్సర్సైజెస్ చేస్తే బెల్లీ ఫ్యాట్ తగ్గుతుందా, దీని గురించి క్లియర్గా తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో నిజంగా అబ్డామినల్ ఎక్సర్సైజెస్ త్రూ మనం బెల్లీ ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకోవచ్చా?
రైట్.
నథింగ్ బట్ అబ్డామినల్ అన్నా బెల్లీ ఫ్యాట్ అన్నా రెండు ఒక్కటే అన్నట్టు, మెయిన్ మ్యాక్సిమం రెండు ఒక్కటే.
ఓకే. రైట్.
సో ఎలా చేస్తే ఈ బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది?
రైట్. సో ఈ టాపిక్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే అండి, నేను నిన్న జిమ్కి వెళ్ళినప్పుడు మణికొండలో ఉంటాను నేను. సో అక్కడంతా సెలబ్రిటీస్ వస్తారనమాట.
ఒక సెలబ్రిటీ వచ్చారు అక్కడికి. నేను 1 వీక్ కొత్తగా జాయిన్ అయ్యారు. ఒక 1 వీక్ నుంచి చూస్తున్నాను, ఓన్లీ అబ్డామిన్ ఎక్సర్సైజెసే చేస్తున్నారు అనమాట. బేసిక్గా ఆయన సెలబ్రిటీ కాదు, ఆయన వైఫ్ సెలబ్రిటీ అనమాట. ఆమె ఫేమస్ యాంకర్, సినిమాలో కూడా యాక్ట్ చేస్తుంది. సో ఆయన వచ్చి 1 వీక్ నుంచి ఓన్లీ అబ్డామిన్ ఎక్సర్సైజెసే చేస్తున్నారు. నాకు డౌట్ వచ్చాడు, సార్ ఎందుకు సార్ ఓన్లీ అబ్డామిన్ చేస్తున్నారు, వేరే ఏమన్నీ చేయట్లేదు అంటే, నాకు ఫస్ట్ కడుపు తగ్గాలి బాబు అన్నాడు.
ఓకే.
సో నాకు నవ్వు వచ్చింది. సో బ్యాక్గ్రౌండ్ ఇది అనమాట. అసలు కడుపు తగ్గాలంటే అబ్డామిన్ ఎక్సర్సైజ్ తర్వాత చూశాను చాలామంది చేస్తున్నారు అనమాట. మా ఫ్రెండ్స్ని కూడా అడిగాను, అరే నువ్వు అప్పుడు జిమ్ పోయినావు కదా, ఎందుకు పోయినావు అంటే ఏం ఎక్సర్సైజ్ చేసినావు అంటే ఎక్కువ అబ్డామిన్ ఎక్సర్సైజ్ చేసినా. ఎందుకు అంటే బెల్లీ ఫ్యాట్ తగ్గాలి. సో అసలు దీంట్లో మిత్ ఏంటి, నిజం ఎంత అని మనము తెలుసుకుందాం అనమాట.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం జిమ్కి పోయి బైసెప్స్ బాగా రావాలంటే ఏం చేస్తామంటే డంబెల్స్ చేస్తామన్నమాట.
డంబుల్స్ను పెట్టుకొని చేస్తుంటారు.
లేకపోతే థైస్ బాగా రావాలంటే ఏంటంటే పుషప్స్ కానీ ఇట్లాంటివి చేస్తామంట, అంటే సిటప్స్ చేస్తాం అంటారనమాట. సో వీళ్ళు ఏమనుకుంటారంటే మనం ఏదన్నా పెరగాలన్నప్పుడు ఆ పార్ట్ని కనుక మనం బాగా ఎక్సర్సైజ్ చేస్తే అది బాగా లావ్ అవుతుంది. సో ఫ్యాట్ తగ్గాలనుకున్నప్పుడు కూడా ఆ పార్ట్ని బాగా మనము ఎక్సర్సైజ్ చేస్తే ఫ్యాట్ తగ్గాలనుకుంటాం. అది అబ్జల్యూట్లీ రాంగ్ అనమాట. ఎందుకు అంటే మనకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది, స్పాట్ రిడక్షన్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. ఏదన్నా ఒక స్పాట్లో మనం ఎక్సర్సైజ్ చేస్తే ఆ స్పాట్లో ఏమేం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్పాట్ మీరు ఎక్సర్సైజ్ చేశారనుకోండి, మీకు బైసెప్స్ రావాలి. మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉంది. బైసెప్స్లో పవర్ పెంచడానికి ఎక్సర్సైజెస్ ఉన్నాయి, స్ట్రెంగ్త్ పెంచడానికి, స్పీడ్ పెంచడానికి, హైపర్ట్రోఫీ పెంచడం. హైపర్ట్రోఫీనే మనము మజిల్ బిల్డింగ్ అంటామన్నమాట.
ఓకే.
సో మజిల్కి సంబంధించినవన్నీ స్పాట్ అంటే ఈ చేత్తో బాగా ఈ మజిల్ని బాగా పనిచేపిస్తే అక్కడికి కావాల్సిన హైపర్ట్రోఫీ కానీ, పవర్ కానీ, లేకపోతే స్పీడ్ కానీ, లేకపోతే ఎండ్యూరెన్స్ కానీ ఇవన్నీ వస్తాయన్నమాట. మజిల్కి సంబంధించినవన్నీ స్పాట్. బట్ ఫ్యాట్ అనేది స్పాట్లో జరగదన్నమాట. ఫ్యాట్ అనేది గ్లోబల్ లెవెల్. సో ఫ్యాట్ తగ్గాలంటే ఏంటంటే మీకు ఇన్సులిన్ తగ్గాలి, గ్లూకగాన్ అనే హార్మోన్ పెరగాలి. ఇన్సులిన్ తగ్గాలి, గ్లూకగాన్ పెరగాలంటే ఏం చేయాలంటే ఫాస్టింగ్ చేయాలన్నమాట. ఎప్పుడైతే ఫాస్టింగ్ చేస్తామో ఇన్సులిన్ తగ్గిపోతుంది, మనకు బాడీకి ఎనర్జీ కావాలి కాబట్టి, ఫ్యాట్ నుంచి ఎనర్జీ కావాలి కాబట్టి ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ని ఫ్యాట్ని బ్రేక్ డౌన్ చేసి మీకు ఎనర్జీ ఇస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ ఎక్కడ రిలీజ్ అవుతుంది అంటే మనకు ప్యాంక్రియాస్ నుంచి రిలీజ్ అవుతుంది అనమాట. ప్యాంక్రియాస్ నుంచి రిలీజ్ అయిన గ్లూకగాన్ హార్మోన్ ఎక్కడికి పోతుందంటే బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది. బ్లడ్లోకి ఎంటర్ అయిన ఈ గ్లూకగాన్ హార్మోన్ ఏమవుతుంది, బాడీ మొత్తం పోతుంది. బాడీ మొత్తం పోయి బాడీలో ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉందో అక్కడ మొత్తం లిపోలైసిస్ అంటామన్నమాట. అంటే ఫ్యాట్ని బ్రేక్ చేస్తుంది. ఫ్యాట్ని బ్రేక్ చేసి బాడీ మొత్తంలో ఉన్న ఫ్యాట్ని అది కరిగిస్తుంది తప్పితే, మీరు అబ్డామిన్కి ఎక్సర్సైజ్ చేస్తే అబ్డామిన్లో ఫ్యాట్ కరగడం, థైస్ ఎక్సర్సైజ్ చేస్తే థైస్ ఫ్యాట్ కరగడము, ఇది మనకు లోయర్ బ్యాక్ ఎక్సర్సైజ్ చేస్తే లోయర్ బ్యాక్లో ఫ్యాట్ కరగడం అనేది ఉండదు. ఫ్యాట్ అనేది global, not spot reduction. So ఈ లిపోలైసిస్ అనే ఏదైతే ఈ ఫిజియలాజికల్ ప్రాసెస్ ఉందో, ఈ లిపోలైసిస్ అనేది ఎంటైర్ బాడీ జరుగుతుంది తప్పితే ఏదన్నా ఒక పర్టికులర్ పార్ట్లో జరగదు. ఎందుకంటే ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ మన బ్లడ్లోకి ఎంటర్ అయ్యి, బ్లడ్ ఎక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతుందా నాకు? Through out the body blood ఉంది. ఆ బ్లడ్లోంచి అన్ని పార్ట్స్కి వెళ్ళి, అన్ని ఫ్యాట్ సెల్స్కి వెళ్ళి, అక్కడ వెళ్ళి ఈ లిపోలైసిస్ అనే ప్రక్రియని అది స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట.
ఎస్.
మనకి ఎప్పుడు ఫ్యాట్లో స్పాట్ రిడక్షన్ ఉండదు, చాలామంది గుర్తుపెట్టుకోవాల్సింది. సో మీరు మంచిగా ఎక్సర్సైజ్ చేసి, మంచిగా మజిల్ బిల్డ్ చేసి, మంచిగా ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుందంటే త్రూ అవుట్ the body అది మీకు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అయి ఉంటుంది కాబట్టి స్లోగా కరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, బాగా ఫాస్ట్గా ఫ్యాట్ రిడక్షన్ అయినారనుకోండి, ఫేస్ అనేది కొన్ని రోజుల తర్వాత తగ్గుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసుల్లో కొంచెం స్లో ఉంటుంది, కొంచెం ఫాస్ట్ ఉంటుంది తప్పితే మీరు అబ్డామిన్ ఎక్సర్సైజ్ చేస్తే అబ్డామిన్లో ఫ్యాట్ తగ్గడము, సిక్స్ ప్యాక్ బాడీ అంతా లా ఉండి అబ్డామిన్ మాత్రం సిక్స్ ప్యాక్ రావడము, ఇట్లాంటివి ఉండవన్నమాట.
ఓకే. ఓకే. కేవలం బెల్లీ ఫ్యాట్ మీదే ఫోకస్ చేసి నిజంగా చాలామంది వెళ్తూ ఉంటారు కదా జిమ్కి. ఒక మైత్ ఏంటంటే మనం చేసి ఆపేసిన తర్వాత మళ్ళీ మన బాడీ రీగెయిన్ చేస్తుంది వెయిట్ అని చెప్పేసి.
రైట్ రైట్
వన్స్ జిమ్ జాయిన్ అయితే మనం ఇంకా వెళ్తూనే ఉండాలి జిమ్కి?
రైట్. సో ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. మనకు చాలా సైంటిఫిక్ పేపర్స్ ఉన్నాయి. ఆ సైంటిఫిక్ పేపర్స్ అన్నీ ఏం చెప్తాయంటే, మీరు సన్నగా ఉన్నారనుకోండి, రైట్, మీరు దాన్ని మెయింటైన్ చేయడానికి మీరు ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ తినాలి, రైట్. అదే మీరు లావు పెరిగి మళ్ళీ సన్నగా అయినారంటే ఆ వెయిట్ని మెయింటైన్ చేయడానికి మీరు 20% తక్కువ తినాలి. అంటే మీరు లావు పెరగలేదు, నార్మల్గానే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా కూడా వాళ్ళ 20స్లో సన్నగా ఉండింటారు. 20స్లో మీరు 100 గ్రామ్స్ తింటే మీరు ఆ వెయిట్ మెయింటైన్ చేయగలరు. అదే మీరు లావు పెరిగి మళ్ళీ ఆ వెయిట్కి వచ్చారంటే మీరు 100 గ్రామ్స్ తినవద్దు, 20% తక్కువ తినాలి దాన్ని మెయింటైన్ చేయాలంటే. ఇది సైంటిఫిక్గా ప్రూవ్డ్ అనమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, అసలు లావు పెరగకుండా మీరు మంచి ఫుడ్డీ అయితే లావు పెరగకుండా చూసుకోండి తప్పితే, ఒకసారి లావు పెరిగి మళ్ళీ సన్నగా అయిన తర్వాత మీరు ఆకలిని 20% ఆఫ్ ఆకలిని రెగ్యులర్గా తినేదానికంటే 20% తక్కువ తినాలన్నమాట. ఇది సైంటిఫిక్లీ ప్రూవెన్.
ఓకే. అంటే తినడం వల్లనే చాలా ఎక్కువ మంది వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారా? బెల్లీ ఫ్యాట్ అనేది తినడం వల్లే వస్తుందా?
సి, ఫ్యాట్ పుట్ ఆన్ అయినారు అంటే 99.99% only food problem, food హ్యాబిట్సే.
food హ్యాబిట్సేనా? Okay.
మిగిలింది ఏదన్నా కూడా 5% అంతే. మీరు ఎక్సర్సైజ్ సరిగా చేయలేదు, నిద్ర సరిగా పోలేదు, లేకపోతే స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉన్నారు, మీరు అడిక్షన్స్ ఉన్నాయి, ఇవంతా కాంట్రిబ్యూషన్ ఓన్లీ 5%. మీరు 95% ఫుడ్ ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తినడము, అంటే గ్యాప్ లేకుండా ఫుడ్ తినడము, ఎక్కువ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ తినడము, దీనివల్లనే వెయిట్ పుట్ ఆన్ అవుతారు తప్పితే 95% ఫుడ్డే, మిగిలినవన్నీ 5% అనమాట.
ఒకవేళ మీ వీడియో చూసి మారాలి అనుకున్నారనుకోండి, అంటే ఒక్కసారిగా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటే మంచిదేనా? ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టేసుకొని ఫుల్ గ్లాస్ తినేస్తారు.
రైట్.
రేపటి నుంచి నేను హాఫ్ కట్ చేస్తాను అంటే అది బాడీ యాక్సెప్ట్ చేస్తుందా?
రైట్.
అలా చెయ్యొచ్చా అసలు?
రైట్. మొన్ననే ఒక వీడియో చూసానండి. ఒక తాత చెప్తా అంటాడు అనమాట. ఏం చెప్తాడంటే, నేను జనవరి 1 నుంచి మందు మానేస్తాను, కానీ డిసెంబర్ 30 night first night full.
full ఫుల్గా తాగుతాను. ఎస్.
అట్లా చేయకూడదు. సో మీ బాడీలో ఏం చేంజెస్ జరిగినా అట్ ఏ టైం 15% జరగాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు టిపికల్ మనిషి అనుకోండి, సిటీ మనిషి, పొద్దున ఒకసారి తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, సాయంత్రం తింటున్నారు, రాత్రి తింటున్నారు, మధ్య మధ్యలో టీలు, కాఫీలు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు, ఈ మధ్య మిడ్ నైట్ బిర్యానీలు, మిడ్ నైటే 12 కాదు, ఈ మధ్య 4 AM బిర్యానీలు, అంటే 24 అవర్స్ తింటూ ఉన్నారనుకోండి.
ఓకే.
మీరు స్టెప్ వైజ్ చేంజ్ కావాలి. సో మనకు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఫిట్ ఇన్ 6 అనే ప్రోగ్రామ్ ఉంది. ఈ ఫిట్ ఇన్ 6 అనే ప్రోగ్రాంలో ఏంటంటే 6 మంత్స్ తీసుకుంటాం అన్నమాట. 6 మంత్స్లో ఏంటంటే మీరు అన్హెల్దీ నుంచి హెల్దీగా మారడం అనమాట. ఇది 6 మంత్స్ జర్నీ. ఒక్కసారి మీ బాడీ అంతా ఆల్రెడీ ఫ్యాట్ మెటబాలిజం కాకుండా కార్బోహైడ్రేట్ మెటబాలిజంకి అలవాటు పడిపోయింది. దీన్ని ఫ్యాట్ మెటబాలిజంలోకి షిఫ్ట్ చేయాలి. ఫ్యాట్ మెటబాలిజంలోకి షిఫ్ట్ చేయాలంటే ఓవర్ నైట్ జనవరి 1 నుంచి చేయకూడదు. సో జనవరి 1 స్టార్ట్ చేసి జూన్ 31 వరకు చేయాలి. అంటే 6 మంత్స్ టైం తీసుకొని స్లోగా అడాప్ట్ కావాలి తప్పితే 8 స్టెప్స్ ఉన్నాయన్నమాట మనకు ఫిట్ ఇన్ 6 ప్రోగ్రాంలో.
ఓకే.
ఆ 8 స్టెప్స్, ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టెప్ మీరు అడ్జస్ట్ కావాలి, నెక్స్ట్ సెకండ్ స్టెప్కి కావాలి, సెకండ్ స్టెప్లో కూడా అడ్జస్ట్ అయిన తర్వాత థర్డ్ స్టెప్, ఇలా 6 మంత్స్, అట్లీస్ట్ 6 మంత్స్ అనేది మీ ఫిట్నెస్ జర్నీ అనమాట. 6 మంత్స్ తర్వాత అక్కడి నుంచి ఇంకా లైఫ్ లాంగ్ పాటించాలి. మనం ఏదో 6 మంత్స్ చేసినాము, 3 మంత్స్ క్రాష్ కోర్స్ చేసాము, తగ్గిపోయాము అంటే కాదు. ఒక చిన్న సామెత ఉంటుందన్నమాట, get healthy and lose weight. First హెల్దీగా మారి వెయిట్ తగ్గు, అంతేగాని lose weight and don't get healthy. Weight తగ్గినంత మాత్రాన హెల్దీగా కాదు. ఫస్ట్ మీరు హెల్దీగా మారితే by product of your health should be losing weight, అంతే తప్పితే ఫస్ట్ నేను ఏదన్నా చేసి లైపోసక్షన్ చేయించుకుంటాను, క్రాష్ కోర్సులు చేస్తాను, వెయిట్ తగ్గిపోతాను, అది హెల్దీ కాదనమాట.
ఓకే.
హెల్దీ హ్యాబిట్స్ అనేది మీకు లైఫ్ లాంగ్ ఉండాలి. అన్హెల్దీ హ్యాబిట్స్ నుంచి హెల్దీ హ్యాబిట్స్కి అట్లీస్ట్ 6 మంత్స్, జాన్ 1 నుంచి జూన్ 31 వరకు ప్రోగ్రామ్ పెట్టుకొని చేయాలన్నమాట.
Okay. Cut down what to eat and exercise regularly. ఇది ఒక్కటే ఓవరాల్గా నాకు అర్థమైందంటే ఏంటంటే ఇదే అనమాట. అంటే ఒక్కసారి చేంజెస్ చేసుకోకుండా దాని యొక్క హ్యాబిట్ లాగా ఒక 6 మంత్స్ అట్లా పెట్టుకుంటే హెల్తీగా ఉంటాం. నిజంగా లైపోసక్షన్ చేయించుకోవచ్చు, బట్ దానివల్ల మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికి ఆపరేషన్స్ చేయించుకున్న తర్వాత అవన్నీ కూడా కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి ఏం తింటున్నాం అనేది కాషియస్గా తింటూ ఉండండి, టైంకి తింటూ ఉండండి, టైంకి పడుకోండి. Thank you sir.